హలో అండి, ఇవాల్టి స్పెషల్ మష్రూమ్ గ్రేవీ కర్రీ. ఇది rotis, biryanis, millets, white rice అన్నిట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. సింపుల్గా ఒక టొమాటో గ్రేవీని యాడ్ చేయడం వల్ల చాలా యమ్మీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా? ఒక ప్యాన్లో ఒక స్మాల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే టూ మీడియం సైజ్ టొమాటోస్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక గుప్పెడు క్యాష్యూ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యా లవంగాలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. కుదిరితే ఒక రెండు యాలుక్కాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను. యాలుక్కాయ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని ఇలాగే కుక్ చేసుకొని, లేదంటే మూత పెట్టుకొని కుక్ చేసేసుకొని, పూర్తిగా కుక్ అయ్యాక చల్లార్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక three four spoons oil heat చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఆయిల్ హీట్ అయిపోయాక హోల్ బిర్యానీ మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం సాయి జీరా యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం బాగా అరోమాటిక్ ఫ్లేవర్ వచ్చేసాక ఒక మీడియం సైజ్డ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, కొద్దిగా లైట్గా పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అయ్యాక మష్రూమ్స్ని ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మష్రూమ్స్ అయితే వాష్ చేయలేదండి, నేను టిష్యూ పేపర్తో బయట ఉన్న మట్టిని తీసేసాను. అలాగే ఏదైనా లేయర్ లాగా వస్తుంది కదా మష్రూమ్స్ పైన, ఏదైనా స్పాయిల్ అయ్యాయి అనుకుంటే ఆ లేయర్ని తీసేసేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, వాష్ చేసుకోవాలనుకుంటే వాష్, లేదంటే ఇలా ఫాలో అవ్వండి. కొంచెం ఇవి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇలా కారం కూడా యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. Mushrooms almost seventy percent cook అయిపోయాక, వాటర్ అంతా ఎగిరిపోయాక మీరు ముందుగా గ్రైండ్ చేసేసుకున్న టొమాటో పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. టొమాటో పేస్ట్ మాత్రం మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది యాడ్ చేసుకోండి. మష్రూమ్స్ మసాలా అంతా పట్టేశాక ఇప్పుడు కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. సాల్ట్, కారం ఏదైనా ఉంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఒకసారి బాగా తిప్పేసి దించే ముందు ఒక చిన్న బటర్ ముక్క యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. క్రీమ్ కావాలనుకున్న వాళ్ళు క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఇలా మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు, నూనె పైకి తేలే వరకు కుక్ చేసుకోవడమే. అంతే, simple yummy mushroom gravy curry ready. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.